స్వామి జై శ్రీమన్నారాయణ. ఇక్కడికి మేము మాకు చూడడానికి చాలా ఆహ్లాదకరంగా స్వామి ఎంతో పుణ్యక్షేత్రంగా మాకు ఇక్కడ కనిపిస్తున్నది. ఇక్కడ రావడం మాకు ఎంతో అదృష్టం. ఇక్కడ దీని విశిష్టత ఏందో భక్తులు కూడా తెలియాలి కాబట్టి.
ఇది చాలా ఓల్డ్ టెంపుల్, 500 సంవత్సరాల టెంపుల్. మాది ఏడో తరం, మా ధీరవంశీయులు ఏడో తరము. అయితే మా ఇక్కడ స్వామివారి విగ్రహాలు ఎట్లా వచ్చినాయంటే పాల్వంచ గ్రామం అని చెప్పేసి భద్రాచలంలో ఉంటాయి విగ్రహం. అక్కడ కాకర చెట్టు కింద విగ్రహాలు పడుకొని ఉండగా మా రామయ్య అని చెప్పేసి మా ముత్తాత, మా వంశీయుడు, ధీర వంశస్థుడు. అయితే ఆయన స్వప్నంలో కనిపించేసి స్వామివారు రాముల వారు, లక్ష్మణ స్వామి, సీతమ్మ వారు మూడు స్వప్నం కనిపించేసి మారువేషంలో కనిపించేసి ఆ స్వామివారి స్వప్నం కనిపించిన తర్వాత ఇక్కడ పాల్వంచ అనే గ్రామంలో భద్రాచలం దగ్గర ఈ మూడు విగ్రహాలు పడుకొని ఉంటాయి కాబట్టి ఆ మూడు విగ్రహాలు తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠించాలని చెప్పారనమాట. తర్వాత ఫస్ట్ ముక్కుడు పోచమ్మ అమ్మవారు ఫస్ట్ అక్కడ దర్శనం చేసుకొని ఇక్కడ రావాలి. అయితే అక్కడ అన్నీ జరుగుతాయి కాబట్టి రాముల వారిని దర్శనం చేసుకున్న తర్వాత అక్కడ వెళ్తారు. ఇది ప్రాముఖ్యత. ఇది చాలా ఓల్డ్ టెంపుల్. ఇది కనీసం ఈ బండ కూడా 1400 ఎకరాల బండ ఉంటుంది. ఈ స్థలం చాలా పెద్ద స్థలం. ఈ పొలాలు కానీ ఇవన్నీ
స్వామివారు
మనది
తెలంగాణలో రెండో
మనకు స్వామివారి స్వామివారు ఇక్కడికి రావడం కూడా మాకు ఎంతో ఈ క్షేత్రం పుణ్యక్షేత్రం రావడం మాకు ఎంతో ఆనందంగా ఉంది.
ఫస్ట్ భద్రాచలం పేరు పొందింది.
మీరు స్వామివారికి ఇక్కడికి ఆహ్వానిస్తున్నారు.
అన్ని వసతులు కూడా కల్పిస్తాము. రూములు కనీసం స్నానానికి గది, తర్వాత బాత్రూమ్స్ అన్ని స్వామివారికి ఉంటాయి కదా, ప్రత్యేకించి మన టెంపుల్లో కూడా పడుకోవచ్చు. మిగతా వాళ్ళకు కూడా ఏ ఇబ్బంది కాకుండా మేము చూసుకుంటాం.
జై శ్రీమన్నారాయణ.